అమ్మా, జగన్ గారి పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
పేదవాళ్ళ కోసం పర్వాలేదండి, చేస్తున్నారు కొన్ని.
ఉమ్,
కానీ అన్నీ చెయ్యాలి కదా. గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెన్షన్లు సరిగా ఇవ్వడం లేదు.
ఉమ్.
స్టీల్ ప్లాంట్ తాకట్టు పెట్టేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మన గవర్నమెంట్ ప్రైవేట్.
అమ్మా, స్టీ స్టీల్ ప్లాంట్ విషయంలోనే అది బీజేపీ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందమ్మా. దాని మీద మీ ఆలోచన ఏంటి? మీరేమనుకుంటున్నారు?
అది అది దాని గురించి మనకు అంత పెద్ద ఐడియా లేదండి. మన ఆంధ్రప్రదేశ్
అంటే కాదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్లో వైసీపీ హస్తం, వైసీపీ గవర్నమెంట్ హస్తం కూడా ఉందని మీరు భావిస్తున్నారా? ఆ, ఓకే. నెక్స్ట్ చెప్పండి అమ్మా.
ఏముంది చేసేవి ఏంటంటే కొన్ని స- కొన్ని ఛానల్స్ ఆయన సరిగా చెయ్యడం లేదు, కొన్ని డిపార్ట్మెంట్ సరిగా చెయ్యట్లేదు.
ఆ, ఆ,
పేదవాళ్ళే కాదు కదా, మిగిలిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా. అన్ని డిపార్ట్మెంట్లు చూసుకోవాలి కదా ఆయన.
ఆ,
అన్ని డిపార్ట్మెంట్లు ఆయన సరిగా చెయ్యట్లేదు.
ఆ.
ఓన్లీ అమ్మలు తాతలు ఇంటింటికి పెన్షన్లు అంట, పెన్షన్లు కూడా ఎలా, అది కూడా రాంగ్ డెసిషన్.
ఎలాగమ్మా?
ఏంటంటే ఇప్పుడు పెన్షన్లు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, లేని వాళ్ళు అసలు ఏమీ లేని వాళ్ళకి పెన్షన్ లేవు లేవు ఆ, ఏమీ లేవు.
లేవా?
ఇప్పుడు నేనే ఉన్నాను, నాకేమీ లేవు.
ఆ,
నేను పేషెంట్ దగ్గరికి వెళ్ళి
ఏంటమ్మా, ఏం చేస్తా?
పేషెంట్ దగ్గరికి వెళ్ళి ఒక బాగలేని మనిషిని చూసుకొని వస్తాను నేను.
ఓకే.
నా ఉన్న రేషన్ కార్డు కూడా తీస్తారు. హైదరాబాద్ వెళ్ళాను అప్పుడు పేషెంట్ చూసుకోవడానికి ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ మీద తెలంగాణ వెళ్ళాను.
ఆ, ఆ, ఓకే.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో రెండు సంవత్సరాలు రేషన్ తీసుకోవట్లేదని కార్డు కట్ చేస్తారు.
ఆహా.
మళ్ళీ నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి కార్డు కట్ అయిపోయింది.
అప్ అప్లై అప్లై చేయలేదమ్మా మరలనా?
అప్లై చేస్తే ఇప్పుడు ఈయన గవర్నమెంట్ ఏమంటుంది, సింగిల్ గా ఉన్న వాళ్ళకి ఇవ్వరంట, ఇవ్వరట.
సింగిల్ పర్సన్స్కి ఎవరట? ఆ,
నేను సచివాలయంకి వెళ్తే సింగిల్ పర్సన్ ఇవ్వరు, ఎవరన్నా అడాప్ట్ చేసుకోవాలంటే ఎవరిని అడాప్ట్ చేసుకుంటాం మనం?
అవును, ఎవరు ఎవరు లేని సింగిల్ పర్సన్స్ పరిస్థితి ఏంటి?
ఎవరు రేషన్ కార్డు లేకుంటే ఏమి రావు, పెన్షన్ రాదు, ఏమి రాదు.
ఆ, ఆ.
నాకు పెన్షన్ కావాలి. ఇప్పుడు నాకు అరవై రెండు సంవత్సరాలు, నేను ఏమీ లేదు నాకు.
మీకు పెన్షన్ ఏం లేదమ్మా? ఆహా.
మేము వెళ్తే కా- పాలు బయట పెడితే తిన్నాం, లేకుంటే లేదు.
ఆ,
అది నా పరిస్థితి. నాకు కొడుకులు లేరు, ఎవరు లేరు.
ఆ.
ఒకటే కూతురు ఉంది, పెళ్ళి అయిపోయింది.
ఓకే, అదే వాళ్ళ కుటుంబం వాళ్ళది.
పెళ్ళి ఆ,
ఇప్పుడు కూతురు పెళ్ళి అయిపోయిన తర్వాత మీరు అందులో ఉండరు కదా.
ఇల్లు లేదు, వాకిలి లేదు, అద్దె కొంపల్లో పడి ఏడుస్తున్నాం.
ఓకే.
మనకు వచ్చిన పదివేలు బస్సుల ఛార్జీలకి, అద్దెలు కట్టుకోవడానికి, తినడానికి అరాకొరగా
ఆ ఆ- ఆ పదివేలు కూడా మీరు సంపాదించుకుంటున్న జాబు అంటే ఏదో పని చేసుకొని మీరు సంపాదించుకుంటున్నారు, అంతేనా?
అంతే. ఏమి ఇన్కమ్ లేదు మనకి, ఎవరు చూసేవారు లేరు.
ఆ, ఆ,
మనలాంటి వాళ్ళకి ఏమి చెయ్యట్లేదు, ఉన్న వాళ్ళకే చేస్తున్నారు ఆయన.
ఓకే. ఆ,
చూసి చేస్తున్నారంటే చూసి చెయ్యాలి కదా మరి లేని వాళ్ళకి.
ఆ,
చెప్తున్నాం మనం ఏమీ లేవని. చూసి చేయాలంటే రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు ఎవరికి ఇవ్వరు. రేషన్ కార్డు లేకుంటే ఏవి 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 రావు. ఇంకా నా వయసుకి ఏమొస్తుంది, పెన్షనే వస్తుంది, ఇంకేం వస్తుంది?
ఆ,
పొదుపు సంఘాలు అవేం లేవు కదా.
ఓకే.
పొదుపులు కూడా ఎప్పుడో మానేస్తాను నేను.
ఆ, ఆ.
అలా
అమ్మా, ఇప్పుడు అయితే ఏ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు?
నాకు అది ఎప్పుడు ఏ మనం చెప్పలేమండి, అలా కన్ఫ్యూజన్లో ఉంది.
ఆహా, మీ కాదు కాదు, మీరు మీ అభిప్రాయం, నేను అడుగుతుంది మీ వ్యక్తిగత అభిప్రాయం.
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఏమో మళ్ళీ వస్తే జగనే వస్తాడేమో అనుకుంటున్నాం.
జగనే వచ్చే అవకాశం ఉందంటారా? మరి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, నెగిటివిటీ ఉందని అంటున్నారు, అట్ the same time మరి జగనే వస్తాడంటున్నారు.
మరి ఈ మరి పొదుపులు ఇవన్నీ ఇస్తున్నారు కదా, లేడీస్ అందరూ ఆయనకే గుద్దుతారు, జగన్నే గెలిపిస్తారు.
ఆహా, ఓకే. అంటే
ఇంకేంటి,
పథకాలతో డబ్బులు ఇవ్వడం వలన లేడీస్ అందరూ ఆయనకి గుర్తారంటారా? గుద్దే అవకాశం ఉందంటారా?
ఆయనకే
అలా.
నైంటీ పర్సెంట్ ఉంది.
ఆహా,
వన్ పర్సెంట్ తెలుగుదేశం రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము.
ఓకే.
చంద్రబాబు నాయుడు ఉన్నాడంటే అన్ని ఛానల్స్ బాగా చేశాడు ఆయన.
ఆ,
ఇప్పుడు ఈయన ఈయన గవర్నమెంట్ ఏంటంటే ఓన్లీ పేదవాళ్ళ కోసం, ఆటో వాళ్ళకి ఎందుకండి రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించి తాగి తవ్వనాలు వస్తాయి, వాళ్ళకి ఎందుకు వెయ్యి పదివేలు బ్యాంకుల్లో వేయడం ఆటో వాళ్ళకి?
ఆ,
నెలకి రెండు వేలు, రోజుకి వెయ్యి రూపాయలు ఎలా లేదన్నా సంపాదించుకోవచ్చు.
ఆ,
నెలకి వెయ్యి రూపాయలు అంటే రోజుకి వెయ్యి రూపాయలు అంటే నెలకి ముప్పై వేలు.
ఓకే.
ముప్పై వేలు సంపాదించుకునే వాడికి పదివేలు వెయ్యడం ఎందుకు?
ఉమ్,
మాలాంటి వాళ్ళకి ఏమీ లేదు. వేసే వాళ్ళకి వేస్తున్నారు, లేని వాళ్ళకి లేదు. అది ఆయన చేసే పని అది ఏమీ సవ్యంగా చెయ్యట్లేదు ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్, ఓకే
అదే రాజశేఖర రెడ్డి పరిపాలన సూపర్ గా ఉంది. ఆయన అందరికీ అన్ని చేశారు, బాగానే చేశారు,
ఓకే. ఇలాంటి భేదాలు ఏమి ఉండేవి కదమ్మా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలోని?
ఏమి లేదు, ఏ ఏమి భేదాలు. రాజశేఖర రెడ్డి బాగా చేశారు,
ఆహా, తండ్రికి తగ్గ తనయుడిగా మరి జగనే, చంద్రబాబు నాయుడు కూడానా?
చంద్రబాబు నాయుడు కూడా బాగా చేశారు. చంద్రబాబు నాయుడు బాగా చేశారు. కాకపోతే కొన్ని కొన్ని ఉంటాయి అలాగే, ఎవరికి మా రిమార్క్ లేకుండా రాజకీయం అవ్వదు కదా ఏది.
ఓకే.
అది ఈయనకి ఎక్కువ ఉందని
అంటే జగన్ గారిని మరి తండ్రికి తగ్గ తనయుడు అంటారు కదా.
తండ్రికి తగ్గ తనయుడు అనడానికి అసలు ఏమాత్రం అవకాశం లేదు. ఆయన చేసే పనులన్నీ అలాగే రౌడీ రాజకీయం అయిపోయింది.
ఆ, ఆహా, ఆ, ఓకే.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక రౌడీ రాజకీయం, ఆడవాళ్ళు కూడా రౌడీల్లా తయారవుతున్నారు. ఇంకే లేడీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అలాగే ఉన్నారు లేడీస్ కూడా.
లేడీసేనా? ఆ. అంటే అలాంటి ఉదంతాలు ఏం చూసారమ్మా మీరు?
ఉన్నాయి, జరుగుతున్నాయి, మేము చూసాం బోల్డ్ రోడ్ల మీదకి వచ్చి కొట్టేసుకుంటున్నారు, మగాళ్ళని కొట్టేస్తున్నారు ఆడవాళ్ళు.
చూసారా? ఓకే ఓకే.
ఇంకా ఇదివరకు ఆడవాళ్ళు మగాళ్ళు కొట్టేవారు, ఇప్పుడు మగాళ్ళు ఆడవాళ్ళు మగాళ్ళు కొట్టేస్తున్నారు.
అంటే
ఇది వరకు మగవాళ్ళు వదిలే వదిలేసి ఏవేవో ఛానల్స్ చేసేవారు, ఇప్పుడు ఆడవాళ్ళు వదిలేసి ఏవేవో ఛానల్స్ చేస్తున్నారు.
అంటే ఈ కా
అంటే మగవాళ్ళ కన్నా డబల్ ఉన్నారు లేడీస్
ఓకే, స్త్రీలు ముందుండాలంటారు కదా, అలా రాజకీయంలో కూడా ముందున్నారేమో.
తిరుగుబాటు. ముందు రాజకీయంలో ముందుంటే పర్వాలేదు, మంచి పనులు చేస్తే పర్వాలేదు.
ఆ, ఓకే. అయితే ఈసారి అయితే ఇంకా మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందంటున్నారా?
ఉన్నదని నేను అనుకుంటున్నాను ఎయిటీ పర్సెంట్.
సరే అమ్మా, సరే అమ్మా, సరే. అవకాశం పక్కన పెట్టండి. మీరు ఎవరు వస్తే బాగుంటుందని మీలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఈ- ఈ సొసైటీకి కానీ, డెవలప్మెంట్ కానీ ఇవన్నీ బాగా జరుగుతాయని అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూటమిగా ఉన్నాడు కదా ఆయన, ఆయనైతే ఇప్పుడు కూటమి కట్టాడు జనసేన బీజేపీతో.
వస్తారు. ఆయనకి వయసు అయిపోతుందండి, నేను చెప్తానండి, వయసు అయిపోతుంది. ఈ పవన్ కళ్యాణ్ సినిమాలకి తప్ప రాజకీయాలకి ఏమీ లేదు ఆయన నాలెడ్జ్. ఆయనకు కూడా నాలెడ్జ్ లేదు, ఏం చేస్తారు వచ్చి రాజకీయాలు పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణా? ఆ,
ఆయనకి ఏముంది, అంత పెద్ద చిరంజీవి రాలేకపోయారు చేసి, ఈయనేమొస్తాడు?
ఆ, ఓకే.
సినిమా డైలాగులు కొడితే అవ్వదు, రాజకీయం చేసి చూపించాలి.
ఓకే.
దానికి ఎన్ని ఛానల్స్ ఉంటాయి, ఎంతమంది తిరుగుబాటుదారులు ఉంటారు, ఎంతమంది మెప్పించాలి, ఎంతమంది నొప్పించాలి, ఇంత ఉంటది.
ఆ,
ఆయన ఏం చేయగలరు అనుకుంటారు, చేసేద్దామనేసి ఏదో పొడిచేద్దాం అనుకుంటారు.
ఆ,
అసలు ఆయనకి ఏం తెలుసు రాజకీయం గురించి?
ఆ,
పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదు.
ఓకే.
కాస్త బాగా చేశారంటే అటు ఇటు చంద్రబాబు నాయుడే ఉన్నారు, ఆయన కూడా వయసు అయిపోతుంది.
ఓకే. ఆ.
ఇంక ఈ లోకేష్ కానీ వీళ్ళు కూడా వేస్టే, వీళ్ళెవరు రాజకీయాలకు పనికిరారు.
లో లోకేష్ కూడా అంత రాజకీయాల మీద అంత అవగాహన లేదంటారా?
లేదంటాం కదా మనం, తెలుసు కదా మనకి. ఏం చేసింది ఆయన ఒంటరిగా ఆయన ఏదో కంపెనీ పెట్టుకొని సడన్ గా వచ్చేసాడు రాజకీయాల్లోకి వచ్చేస్తే అయిపోతుంది.
ఆ, ఓకే.
రాజకీయం తెలుసుకొని రాజకీయం గురించి బాగా నాలెడ్జ్ సంపాదించుకొని చేసి రావాలి. ఏదన్నా ముందు ఒక ఎంపీయో లీడరో ఏదో ఉండాలి కదా సొసైటీలో, అవన్నీ చేస్తే కదా.
ఆ, ఆ.
డైరెక్ట్ ఎంపీ సీఎం అయిపోతామంటే ఎలాగవుతుంది?
అంటే ఈ ఈ మధ్య ఆయన మరి అంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తే లాస్ట్ టైం ఓడిపోయాడు. ఇప్పుడు ఏంటి ప్రజల్లో ఉన్నాడు కదమ్మా, కొంచెం గట్టిగా తిరుగుతున్నాడు కదమ్మా, ఏమైనా కొంచెం మారాడని అనుకోవచ్చా?
ఏం చేస్తానండి, వేస్ట్. వీళ్ళంతా వేస్ట్ అండి. వస్తే చంద్రబాబు నాయుడు చేస్తే రావచ్చు, లేదంటే మరి ఇంకా అటు చూసినా ఇటు చూసినా ఇంకెవరు లేరు.
ఓకే. చంద్రబాబు నాయుడు ఒకవేళ వస్తే మీలాంటి వాళ్ళకి కానీ అంటే సే- అంటే డెవలప్మెంట్ పరంగా కానీ మంచి జరుగుతుందని భావిస్తున్నారమ్మా? ఓకే. ఓకే, thank you అమ్మా.